మిత్రులారా వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ఎస్ఆర్ ప్రోగ్రాంలో ఈ రోజున తెలంగాణలో ఏం జరుగుతుందో తెలంగాణ సమాజానికి తెలవాలి మిత్రులారా కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో మరొక్కసారి రక్త చరిత్ర రచనలు చేస్తున్న గా రక్త పిపాష కూడా తెలంగాణ సమాజానికి తెలవాలి తెలంగాణ సమాజానికి తెలవాలి మిత్రులారా ఒక్కసారి చూడండి మిత్రులారా కాంగ్రెస్ గూండాల దాడిలో తీవ్రంగా గాయపడిన జర్నలిస్ట్ శంకర్ నేను కాంగ్రెస్ గూండాలంటలేను ఈ జర్నలిస్ట్ శంకర్ మీద దాడి చేసినటువంటి గా గూండాలను రక్త పిపాషని అడుగుతున్నా మిత్రులారా గదొక్కసారి ఆలోచించండి ఎందుకు జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగిందో తెలుసా మిత్రులారా అబద్ధాల పునాదుల మీద అందలమెక్కి సాధ్యంగాని హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తే ఇక ఏమైనా అడుగుతున్న పాపానికి జర్నలిస్ట్ శంకర్ మీద చిలక ప్రవీణ్ మీద ఆకల శ్రీనివాసరెడ్డి మీద దాడులకు కుట్రలు చేస్తే ఏమవుతుంది మిత్రులారా భయపడేటోళ్ళ మామ మిత్రులారా ఈ దాడులు చేస్తుంది రేవంత్ రెడ్డి అని తెలుసు వాళ్ళ తమ్ముడు కొండల రెడ్డి అని తెలుసు దీనికి బీజం వేసింది రేవంత్ రెడ్డి గురువు నాటి చంద్రబాబు నాయుడు అని కూడా తెలుసు మిత్రులారా ఈ గడ్డ మీద ఆనాడు తెలంగాణ గురించి కొంతెత్తిన బెల్లి లలితక్కను పదహారు ముక్కలు చేసినటువంటి గా రాజ్యమే మళ్ళొక్కసారి శంకర్ మీద నా మీద ప్రవీణ్ మీద రంజిత్ మీద దాడులకు కుట్ర చేస్తుంటే ఆడపిల్లాన్ని చూడకుండా కనీసం ఇక విజయ మీద టీవీ మీద కుట్రలు చేస్తుంటే ఏం చేయాలి మిత్రులారా తెలంగాణలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా నేను ఎర్రం చేసుకున్నా ఎరుపు అంటే పరాక్రమానికి ప్రతీక ఎరుపు అంటే పోరాటానికి ప్రతీక ఎరుపు అంటే పవిత్రతకు ప్రతీక మిత్రులారా ఈ ఎరుపు హంగేసుకున్నాయనే పోతాడా ఒక్కసారి ఆలోచించండి ఈ జర్నలిస్ట్ శంకర్ జర్నలిజం జెండా ఎత్తుకున్నాడు భయపడతాడా ఒక్కసారి ఆలోచించండి చిలక ప్రవీణ్ అంటే బహుజన బిడ్డ గాని మరొక్కసారి భయపడతాడా ఈ దాడుల వల్ల అని ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేస్తుంటే ఎక్కడ చైతన్యం అయితే మా పీట లీడగలుగుతాయో మా ఎమ్మెల్యేలు ఎక్కడ జారిపోతారో ఈ ప్రభుత్వం వల్ల తెలంగాణ జరుగుతున్న అన్యాయం తెలంగాణ సమాజానికి తెలిసిపోతుందో అన్న భయంతో చేస్తున్నటువంటి కుట్రలు ఇది ఒక పెరిగి పంద చర్య అంతం మేము చేయముండదు మిత్రులారా ఈ ఉన్మాదుల్ని ఈ దాడి చేసినటువంటి ఉన్మాదుల్ని గూండాల్ని ఈ ప్రభుత్వం శిక్షించకపోతే తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున చైతన్యం పొంది అలాంటి గుండెల్ని రోడ్డు మీద కొట్టే రోజులు వస్తుంది మిత్రులారా అలాంటి గుండెల్ని రోజులు రోడ్ల మీద కొట్టే రోజులు రాబోతాయి మిత్రులారా ఇలాంటి వాటికి భయపడేది లేదు ఐ స్టాండ్ విత్ జర్నలిస్ట్ శంకర్ ఐ స్టాండ్ విత్ సేవ్ జర్నలిజం అని చెప్పేసి మరొక్కసారి పిలిపిస్తూ ఇప్పుడు మేము జర్నలిస్ట్ శంకర్ దగ్గరికి పోతున్నాం మిత్రులారా ప్రజాస్వామిక వాదుల్లారా ప్రశ్నించే గొంతులారా జర్నలిస్ట్ శంకర్ దగ్గరికి రండి మనం ఆడగలుద్దాం